రాత్రి ఈ రెండూ కూడా అమ్మవారి స్వరూపమే అని మనకు కనిపిస్తున్నది. లలితా సహస్రనామాల్లో అయితే ఆ సూర్యకిరణాల ద్వారా శక్తినిచ్చేటువంటి దేవత ఆమె. భానుమండల మధ్యస్థ అని అమ్మవారి గురించి చెప్పారు. అలాగే షోడశి స్వరూపంగా చంద్రస్వరూపిణిగా ఉండేటువంటి దేవత కూడా అమ్మవారే. అటు పగలుగా ఇటు రాత్రిగా రెండు రూపాల్లోనూ అమ్మవారు అనుగ్రహిస్తున్నది. అయితే అమ్మవారి రూపము, రూప లక్షణము, ఆమె వర్ణన వివిధమైనటువంటి రూపములలో వివిధములుగా చెప్పబడ్డది. ఆ రూపానికి తగినటువంటి సమయాన్ని ఎన్నుకొని సాధన చేస్తే చాలా త్వరగా ఆ రూపంలో ఉన్నటువంటి దేవి కరుణ లభిస్తుంది. ఉదాహరణకి సూర్యుడున్నాడు. సూర్యుడికి సంబంధించినటువంటి సాధన పగటిపూటే చేయాలా, రాత్రిపూట చేయకూడదా? రాత్రిపూట మనకు సూర్యుడు కనిపించడు కదా, ఈ అనుమానం చాలా మందికి వస్తుంది. చక్కగా చేయొచ్చు. మనకు కనిపించినా కనిపించకపోయినా దేవతలు సర్వశక్తి సమన్వితులు. సర్వకాలాలలో సర్వ అవస్థలలో ఎప్పుడు పిలిచినా అప్పుడు పలుకుతారు. కానీ ప్రత్యేకమైనటువంటి సమయాలు, వాళ్లకు ఇష్టమైనటువంటి సమయాలలో గనక పిలిస్తే కొద్దిపాటి సాధనతో కొద్దిసేపు మనం వాళ్లను ఆరాధిస్తే చాలు, తొందరగా వాళ్ళు మన దగ్గరకు వస్తారు. అలా వాళ్ళు అనుకూలించటానికి మనకి అనువైన సమయాలలో ఈ దేవీ నవరాత్రులు, ముఖ్యంగా మాఘమాసంలో శ్యామలాదేవి ఆరాధనకు అత్యంత అనుకూలమైనటువంటివిగా ఈ మాఘ నవరాత్రులు, గుప్త నవరాత్రులు చెప్పబడ్డాయి. రాత్రి గురించి మనం చెప్పుకుంటున్నాం. రాత్రిపూట ఎందుకు ఆరాధించాలి అమ్మవారిని అంటే, ప్రధానంగా మనం అమ్మవారి రూపాలు ప్రధానమైనవి చూసుకున్నా, అలాగే లలితాదేవిని చూసినా, వారాహిని చూసినా, మాతంగిని చూసినా వాళ్ళు కిరీటం పైన చంద్రుని ధరించి ఉండటం కనిపిస్తుంది. అంటే చంద్ర వంకను ధరించినటువంటి దేవీమూర్తులు వీళ్ళు. సరే, పురుష దేవతల్లో శివుడు, వినాయకుడు మొదలైనటువంటి దేవతల్లో కూడా ఇది కనిపిస్తుంది అనుకోండి. ఈ చంద్రుడిని ధరించినటువంటి దేవీ మూర్తులను గనక రాత్రి సమయంలో చంద్ర కిరణాలు భూమిపై ప్రసరించేటువంటి సమయంలో, ముఖ్యంగా నవరాత్రులలో కనుక పూజిస్తే చాలా త్వరగా ఆ దేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతేకాక వారాహినైతే రాత్రి దేవత అని చెప్పారు. రాత్రిపూట పూజిస్తే తొందరగా అనుగ్రహిస్తుంది అని. అలాగే మాతంగికి సంబంధించి కూడా, శ్యామలాదేవికి సంబంధించి కూడా సాయంకాలం పూట చేసే సాధన చాలా ప్రశస్తమైనది. ముఖ్యంగా ఏంటంటే ఈ దేవతలను అష్టమి నాడు గనక పూజిస్తే మరింత ప్రశస్తం. అది అమావాస్య ముందు వచ్చేటువంటి అష్టమి కావచ్చు, పూర్ణిమ ముందు వచ్చేటువంటి అష్టమి కావచ్చు. సమానమైనటువంటి చంద్ర కళలు కలిగి ఉంటుంది అష్టమి. అందుకే ఈ దేవతలని ఆయా రోజులలో ఆరాధన చేసి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందొచ్చు.
అంతేకాకుండా రాత్రి సమయంలో సాధన చేయటం గురించినటువంటి ఎన్నో విశేషాలు మనకి శాక్తేయంలో కనిపిస్తూ ఉన్నాయి. అసలు రాత్రిని రాత్రిదేవి అని అన్నారు. అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ఒక రూపం రాత్రి అంటే. కాలం అంటే కాళీ, కాలస్వరూపం. ఆమె పగటిపూటగా ఆమె ఉంటుంది తేజస్మయమైనటువంటి రూపంలో తన కిరణాల ద్వారా ఈ జగత్తుకంతా కూడాను కావలసినటువంటి శక్తినిస్తున్నది. రాత్రిపూట చంద్రస్వరూపిణిగా పగలంతా కష్టపడినటువంటి బిడ్డలు చక్కగా నిద్రపోవాలి, మానసికమైనటువంటి ఉల్లాసంతో ఉండాలి అని వెన్నెల వెలుగుల్ని ప్రసరింపచేస్తూ ఉంటుంది. అటువంటి దేవికి సంబంధించి రాత్రి దేవిగా మనకి వేదకాలం నాటి నుండి కూడా అమ్మవారికి సంబంధించినటువంటి స్తుతి ఆరాధన కనిపిస్తున్నది. ఋగ్వేదంలో అయితే రాత్రిదేవికి సంబంధించినటువంటి 8 రుక్కులు మంత్రములు మనకి చెప్పబడ్డాయి. అలాగే సప్తశతిలో కూడాను అమ్మవారికి సంబంధించి రాత్రి సమయానికి సంబంధించి ఆ దేవి తత్వం ఎట్లా ఉంటుంది, అసలు ఎందుకు రాత్రిపూటే సాధన చేయాలి అనేటువంటి విషయాలను అందించేటువంటి స్తుతులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అందులో దేవి గురించి ఒక మాట చెప్పారు. మహావిద్య మహామాయ మహామేధ మహాస్మృతి మహామోహా చ భవతి మహాదేవి మహాసురి అని చెప్పారు. రాత్రిదేవి లక్షణం ఎలా ఉంటుంది అంటే ఆమె మహావిద్య, గొప్ప విద్య. అంతేకాదు మహామాయ, మాయాశక్తి కలిగినటువంటి దేవత, మహామేధ, మహాస్మృతి, అంతేకాదు మోహ శక్తిని కలిగినటువంటి దేవత ఈ దేవి మహాదేవి అని చెప్పి చెప్పారు. అంటే మామూలుగా రాత్రిదేవి అనగానే అందరికీ ఏమనిపిస్తుంది? చీకటి, తమస్సు, తామసీదేవి. మరి ఆ సమయంలో చీకట్లలో సాధన చెయ్యొచ్చా అంటే దీనికి కలిగినటువంటి సూత్రం ఈ శ్లోకంలో కనిపిస్తున్నది. అమ్మవారు మహావిద్యా స్వరూపిణి రాత్రిదేవి. ఆమె చీకటిగా ఉంటుంది. ఎందుకు చీకటిగా ఉంటుంది అనంటే వ్యక్తులలో ఉన్నటువంటి తమస్సును, అవిద్య ఏదైతే ఉంటుందో దాన్ని లాగేసి తనలో లయం చేసుకోగలిగినటువంటి మహామాయాశక్తి కాబట్టి ఆ సమయంలో గనుక సాధన చేస్తే జ్ఞానవంతులవుతారు. మహావిద్య అన్నారు అమ్మవారిని. ఆ విద్యా శక్తిని మనకు అందిస్తుంది, మేధస్సును అందిస్తుంది అమ్మవారు. అందుకని తమసోమా జ్యోతిర్గమయ అనేటువంటి విధంగా ఆ దేవి తమస్సును తనలోకి లయం చేసుకొని, తన లోపలికి తీసేసుకొని సాధన చేసేటువంటి సాధకులకు ఆమె మార్గాన్ని చూపిస్తుంది, జ్ఞానం అనేటువంటి కాంతిలోకి ప్రవేశింపచేస్తుంది. కనుక ఈ రాత్రిపూట సాధన చేయటం అనేటువంటిది ముఖ్యంగా కొన్ని రోజులలో, ప్రధానంగా నవరాత్రి సమయములలో కనుక చేస్తే అమ్మవారికి ఇష్టమైనటువంటి రాత్రులు, ఇష్టమైనటువంటి రోజులు కాబట్టి తొందరగా ఆమె పలుకుతుంది. ఇక్కడ మాఘమాసంలో ఉన్నటువంటి మొదటి 9 రోజులు ఏవైతే గుప్త నవరాత్రులుగా చెప్పబడ్డాయో, అంటే మాఘమాసం మొదటి రోజు శుక్ల పాడ్యమి నుండి నవమి వరకు ఈ 9 రోజుల పాటు ఉదయము, అలాగే ముఖ్యంగా చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో అమ్మవారికి పూజ చేసినా, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేసినా, అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రం చేసినా, యజ్ఞం చేసినా, ఏది చేసినా సరే చాలా తొందరగా పనిచేస్తుంది. ఎంత తొందరగా పనిచేస్తుంది అంటే సంవత్సరంలో మిగిలినటువంటి రోజులు ఎంతో సమయం వెచ్చించి అమ్మవారి సాధన చేసిన దానికంటే ఈ 9 రోజుల పాటు కొద్దిపాటి సాధన చేస్తే చాలు అద్భుతమైనటువంటి ఫలితములను ఇస్తుంది అమ్మవారు శ్యామలాదేవి. ఆమెను పూజిస్తే అమ్మవారి పేరున్నది రాజశ్యామల అని అంటాం. అంటే ఆమె అధికారాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సిరి సంపదల్ని ఇస్తుంది, అలాగే విద్యనిస్తుంది, భోగాలను ఇస్తుంది. అటువంటి దేవత వశీకరణ శక్తిగా కూడా చెప్పారు అమ్మవారిని. ఆమెను పూజిస్తే వశీకరణ శక్తి వస్తుంది, ఆకర్షణ శక్తి వస్తుంది, వాక్కుకు ఆకర్షణ శక్తి వస్తుంది, మనిషికి ఆకర్షణ శక్తి వస్తుంది, అందరికీ కూడాను ఆ వ్యక్తి మాట్లాడితే వినాలనిపిస్తుంది. ఇటువంటి శక్తిని ఇచ్చేటువంటి దేవతే శ్యామలాదేవి. మరి 9 రోజులు వస్తున్నాయి. ఈ 9 రోజుల పాటు అమ్మవారికి సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో విశేషాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఏం చేస్తే అమ్మవారి అనుగ్రహం ప్రధానంగా తొందరగా వస్తుంది అంటే, అమ్మవారు అమ్మ కదా, కొద్దిపాటి సమయం, చాలా సులభమైనటువంటి మార్గం, సూక్ష్మంలో మోక్షం అంటారే, అట్లా కొద్దిపాటి సాధనతోటే పరిపూర్ణమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందేటువంటి ఒక చిన్న స్తోత్రం ఉన్నది. ఏమిటి అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ప్రధానమైన 16 నామాలు ఉన్నటువంటి స్తోత్రం. ఈ స్తోత్రం ఎక్కడిది, మనకి ఎవరు చెప్పారు, ఎక్కడి నుండి వచ్చింది అంటే బ్రహ్మాండ పురాణంలో మనకు కనిపిస్తూ ఉంది. అగస్త్య మహర్షికి హయగ్రీవుడు చెప్పాడు, అమ్మవారు శ్యామలాదేవి చాలా గొప్ప దేవత, ఆమెను ప్రసన్నం చేసుకుంటే చాలు సమస్తమైనటువంటి భోగభాగ్యాలు కూడా వస్తాయి. అంటే ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మార్గం ఏమిటి అంటే మార్గాన్ని దేవతలు అందించారు. ఎలా అందించారు? వాళ్ళు కూడా అమ్మవారిని ఈ 16 నామాలతో స్తుతించి రాజ్యాన్ని, అధికారాన్ని, ఆనందాన్ని అన్నిటినీ కూడా వశపరుచుకున్నారు.
ఏమిటి ఆ షోడశ నామాలు, 16 నామాలు ఏమిటి అంటే ఆ దేవిని స్తుతిస్తూ సంగీత యోగిని శ్యామ శ్యామలా మంత్రి నాయిక మంత్రిణీ సచివేశాని ప్రధానేశి సుఖప్రియా వీణావతి వైనికీ చ ముద్రిణీ ప్రియక ప్రియా నీపప్రియా కదంబేశి కదంబ వనవాసిని సదా మదాచ నామాని షోడశైతాని కుంభజ. అగస్త్యుడికి చెప్పాడు. కుంభజుడు అంటే ఎవరు? అగస్త్యుడు. అగస్త్యుడికి చెప్పాడు హయగ్రీవుడు. అమ్మవారికి సంబంధించి ఇదిగో ఈ 16 నామాలున్నాయి. ఈ 16 నామాలు సామాన్యమైనటువంటివి కావు. ఇందులో సమస్తమైనటువంటి కోరికలను సిద్ధింపజేసేటువంటి లక్షణాలు కలిగినటువంటి ఈ నామాలు, ఈ నామాలను చేసే దేవతలు అధికారాన్ని పొందారు, వాళ్ళు సిరి సంపదలను పొందారు, ఆనందాన్ని పొందారు, ఐశ్వర్యాన్ని పొందారు అని చెప్పాడు హయగ్రీవుడు. అందులో అమ్మవారిని కనుక చూస్తే, ఆమె నామాలను కనుక గమనిస్తే సంగీత యోగిని అనేటువంటి నామంతో ప్రారంభమవుతుంది. అమ్మవారు సంగీతానికి అధిదేవత. సంగీత యోగం ద్వారా సమస్తమైనటువంటి సిద్ధులను సాధించేటువంటి విధానం తెలిసినటువంటి దేవి. అమ్మవారిని చూడంగానే ముఖ్యంగా కనిపించేది ఏమిటి? చేతిలో వీణ కనిపిస్తుంది. సరస్వతీదేవిని చూస్తే ఎలా అయితే వీణ కనిపిస్తుందో, శ్యామలాదేవిని కూడా చూడంగానే చేతిలో వీణ కనిపిస్తుంది. సంగీతానికి అధిదేవత ఆ దేవిని సంగీత యోగిని అని అన్నారు. సంగీత యోగం ద్వారా అనుకున్నటువంటి సిద్ధస్థితిని చేర్చేటువంటి దేవి కాబట్టి అమ్మను సంగీత యోగిని అని అన్నారు. అంతేకాదు ఆమె శ్యామ అని అన్నారు. శ్యామ యవ్వన మధ్యస్థ అని చెప్పినట్లుగా అలంకార శాస్త్రంలో ఈ శబ్దం గురించి వివరిస్తూ ఆమె పరిపూర్ణమైనటువంటి స్త్రీత్వానికి ప్రతీకగా ఉన్నది, మూర్తీభవించినటువంటి పరిపూర్ణమైనటువంటి స్థితికి ప్రతీకగా ఉన్నటువంటి ఈ దేవిని శ్యామ అని అన్నారు. అంతేకాదు శ్యామ శబ్దానికి బృందావనంలో కనుక గమనిస్తే ప్రేమకు ప్రతిరూపంగా చెప్తారు. రాధాకృష్ణులను కూడా శ్యామాశ్యాములు అని అంటారు. శ్యామ శబ్దాన్ని ఆది శబ్దంగా భావించేటువంటి సంప్రదాయం కూడా మనకి ఈ బృందావన రాధాకృష్ణ భక్తి మార్గంలో కనిపిస్తూ ఉన్నది. ప్రేమకు ప్రతిరూపం అంటే మాతంగీదేవి. ఆమె అనుగ్రహం పొందితే అక్కడంతా కూడా ప్రేమ తరంగాలు ప్రసరిస్తూ ఉంటాయి, ద్వేష భావన అనేది తొలగిపోతుంది. అటువంటి ఆ దేవిని శ్యామల ఇది ప్రధానమైనటువంటి నామం. అమ్మవారి గురించి చెప్పుకునేటప్పుడు కూడా మనం శ్యామలాదేవి అని అంటాం. శ్యామల వర్ణం కలిగినటువంటి దేవత. ఏమిటి ఈ వర్ణం అంటే ఆకుపచ్చ నలుపు కలిస్తే మరకత వర్ణం వస్తుంది, ముదురు ఆకుపచ్చగా. అటువంటి మరకత వర్ణం కలిగినటువంటి దేవత కాబట్టి ఆమెను శ్యామల అని అన్నారు. ఈ వర్ణానికి ప్రధానమైనటువంటి లక్షణం ఆకర్షణ, వశీకరణ. ఎవరైతే ఈ దేవిని పూజిస్తారో వాళ్లకు ఈ శక్తిని అమ్మవారు అందిస్తుంది. అంతేకాదు, అమ్మవారిని మంత్రినాయిక అని అన్నారు. సమస్తమైనటువంటి మంత్రులకు ఆమె అధినాయిక. లలితాదేవి సృష్టించినటువంటి ఈ అఖిల బ్రహ్మాండములలో ఉండేటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నాయకురాలు ఆవిడే. ఆమె ప్రధానమైనటువంటి మంత్రిని స్థానంలో ఉన్నది అని చెప్పారు. ఆ దేవిని మంత్రిని అన్నారు. ఇదిగో ఇప్పుడు చెప్పుకున్నట్లుగా లలితాదేవి యొక్క ప్రధానమైనటువంటి మంత్రినిగా అమ్మవారున్నది. అంతేకాక మంత్ర విద్యలు కలిగినటువంటి దేవిగా, మంత్రములు కలిగినటువంటి దేవిగా అమ్మవారిని మంత్రిని అని అన్నారు. ఆమె మంత్రములు చాలా ప్రశస్తమైనటువంటి, తొందరగా సిద్ధించేటువంటి మంత్రములు. అటువంటి మంత్రము కలిగినటువంటి దేవత కాబట్టి అమ్మవారిని మంత్రిని అని అన్నారు. అంతేకాదు, ఆమె సచివేశాని. సచివ అంటే కూడా మంత్రి. మంత్రులందరికీ కూడా ఆమె ఈశ్వరి ప్రభువు. ఆమె కిందే అనేకమైనటువంటి మంత్రులు ఉండి ఈ బ్రహ్మాండాల్ని పరిపాలిస్తూ ఉంటారు. అందులోనూ ఆమె ప్రధానేశి, ప్రధానమైనటువంటి ఈశ్వరి. ఆమె కనుసన్నల్లోనే ఇదంతా కూడా, అధికారం అంతా కూడా ఈ బ్రహ్మాండాల్లో చెల్లుబాటు అవుతుంది. ఆ అధికారం ద్వారా లలితాదేవి సృష్టించినటువంటి ఈ బ్రహ్మాండాలన్నిటిలో కూడా సుస్థిరమైనటువంటి పరిపాలన జరిగేటట్లుగా చేస్తుంది కాబట్టి ఈమె ప్రధానేశి. అంతేకాదు, ఈమె సుఖప్రియ. అంటే చిలుకలంటే ఇష్టం అమ్మవారికి. అమ్మవారిని కనుక చూస్తే చిలుకను ధరించి ఉంటుంది. కీలకర, ఆమె చేతుల మీద రెండు చిలుకలు ఉంటాయి మనకి. రెండు వైపులా కూడా గమనిస్తే చిలుకలు మనకి కనిపిస్తాయి. ఈ దేవి వీణావతి వైనికి అని అన్నారు. వీణను ధరించి ఉంటుంది అమ్మవారు. ఆ వీణానాదం సామాన్యమైనటువంటిది కాదు. ఆ వీణానాదం ఎవరు వింటారో వాళ్ళకి బ్రహ్మానంద స్థితి వస్తుందిట. ఆనంద పారవశమైనటువంటి స్థితి పొందుతారు వాళ్ళు. అటువంటి దేవిని ముద్రిణి అని అన్నారు. రాజముద్ర కలిగినటువంటి అంగుళీకం ధరించినటువంటి దేవి లలితాదేవి ప్రతినిధిగా ముద్రిణిగా అమ్మవారు కనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, మరొక నామంలో అమ్మవారి యొక్క స్వభావము లక్షణము కనిపిస్తున్నది. ఏమిటి అంటే ప్రియక ప్రియ అని అన్నారు. ఎవరైతే అమ్మవారిని ఇష్టపడతారో వాళ్లను అమ్మవారు ఇష్టపడుతుందిట.
కేవలం భక్తి ఇష్టము ఉంటే చాలు అమ్మ పట్ల, ఆమె వాళ్లను ఇష్టపడుతుంది, తన దగ్గరకు తొందరగా తీసుకుంటుంది, వాళ్ళ కష్టాలన్నింటినీ తొలగించేస్తుంది దేవి. ఆమె నీపప్రియ కదంబేషి కదంబ వనవాసిని అని చెప్పి చెప్పారు. అంటే కదంబ వృక్షాలు, కడిమి చెట్లు అంటే చాలా ఇష్టం. లలితాదేవికి సంబంధించినటువంటి కదంబవనం ఏదైతే ఉంటుందో ఆ కదంబవనానికి అధిదేవత ఈవిడే శ్యామలాదేవి. అందుకని ఆమెకి కడిమి చెట్లు అంటే ఇష్టం, నీపప్రియ అని అన్నారు. కదంబేషి కదంబ వనవాసిని, ఈ కదంబ వృక్షములున్నటువంటి ఆ చోటు ఏదైతే ఉన్నదో వాటన్నిటికీ కూడా ఈమె అధిదేవత. అటువంటి దేవి సదా మద అధికార దర్పం అమ్మవారు ఆమెలో నిరంతరం కూడా అధికారం ప్రతిబింబిస్తుంటుంది. అటువంటి దేవతకు సంబంధించినటువంటి ఈ షోడశ నామావళి చదువుకున్నా చాలు, ఈ 9 రోజుల పాటు దేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. స్వస్తి. రాత్రి ఈ రెండూ కూడా అమ్మవారి స్వరూపమే అని మనకు కనిపిస్తున్నది. లలితా సహస్రనామాల్లో అయితే ఆ సూర్యకిరణాల ద్వారా శక్తినిచ్చేటువంటి దేవత ఆమె. భానుమండల మధ్యస్థ అని అమ్మవారి గురించి చెప్పారు. అలాగే షోడశి స్వరూపంగా చంద్రస్వరూపిణిగా ఉండేటువంటి దేవత కూడా అమ్మవారే. అటు పగలుగా ఇటు రాత్రిగా రెండు రూపాల్లోనూ అమ్మవారు అనుగ్రహిస్తున్నది. అయితే అమ్మవారి రూపము, రూప లక్షణము, ఆమె వర్ణన వివిధమైనటువంటి రూపములలో వివిధములుగా చెప్పబడ్డది. ఆ రూపానికి తగినటువంటి సమయాన్ని ఎన్నుకొని సాధన చేస్తే చాలా త్వరగా ఆ రూపంలో ఉన్నటువంటి దేవి కరుణ లభిస్తుంది. ఉదాహరణకి సూర్యుడున్నాడు. సూర్యుడికి సంబంధించినటువంటి సాధన పగటిపూటే చేయాలా, రాత్రిపూట చేయకూడదా? రాత్రిపూట మనకు సూర్యుడు కనిపించడు కదా, ఈ అనుమానం చాలా మందికి వస్తుంది. చక్కగా చేయొచ్చు. మనకు కనిపించినా కనిపించకపోయినా దేవతలు సర్వశక్తి సమన్వితులు. సర్వకాలాలలో సర్వ అవస్థలలో ఎప్పుడు పిలిచినా అప్పుడు పలుకుతారు. కానీ ప్రత్యేకమైనటువంటి సమయాలు, వాళ్లకు ఇష్టమైనటువంటి సమయాలలో గనక పిలిస్తే కొద్దిపాటి సాధనతో కొద్దిసేపు మనం వాళ్లను ఆరాధిస్తే చాలు, తొందరగా వాళ్ళు మన దగ్గరకు వస్తారు. అలా వాళ్ళు అనుకూలించటానికి మనకి అనువైన సమయాలలో ఈ దేవీ నవరాత్రులు, ముఖ్యంగా మాఘమాసంలో శ్యామలాదేవి ఆరాధనకు అత్యంత అనుకూలమైనటువంటివిగా ఈ మాఘ నవరాత్రులు, గుప్త నవరాత్రులు చెప్పబడ్డాయి. రాత్రి గురించి మనం చెప్పుకుంటున్నాం. రాత్రిపూట ఎందుకు ఆరాధించాలి అమ్మవారిని అంటే, ప్రధానంగా మనం అమ్మవారి రూపాలు ప్రధానమైనవి చూసుకున్నా, అలాగే లలితాదేవిని చూసినా, వారాహిని చూసినా, మాతంగిని చూసినా వాళ్ళు కిరీటం పైన చంద్రుని ధరించి ఉండటం కనిపిస్తుంది. అంటే చంద్ర వంకను ధరించినటువంటి దేవీమూర్తులు వీళ్ళు. సరే, పురుష దేవతల్లో శివుడు, వినాయకుడు మొదలైనటువంటి దేవతల్లో కూడా ఇది కనిపిస్తుంది అనుకోండి. ఈ చంద్రుడిని ధరించినటువంటి దేవీ మూర్తులను గనక రాత్రి సమయంలో చంద్ర కిరణాలు భూమిపై ప్రసరించేటువంటి సమయంలో, ముఖ్యంగా నవరాత్రులలో కనుక పూజిస్తే చాలా త్వరగా ఆ దేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతేకాక వారాహినైతే రాత్రి దేవత అని చెప్పారు, రాత్రిపూట పూజిస్తే తొందరగా అనుగ్రహిస్తుంది అని. అలాగే మాతంగికి సంబంధించి కూడా, శ్యామలాదేవికి సంబంధించి కూడా సాయంకాలం పూట చేసే సాధన చాలా ప్రశస్తమైనది. ముఖ్యంగా ఏంటంటే ఈ దేవతలను అష్టమి నాడు గనక పూజిస్తే మరింత ప్రశస్తం. అది అమావాస్య ముందు వచ్చేటువంటి అష్టమి కావచ్చు, పూర్ణిమ ముందు వచ్చేటువంటి అష్టమి కావచ్చు, సమానమైనటువంటి చంద్ర కళలు కలిగి ఉంటుంది అష్టమి. అందుకే ఈ దేవతలని ఆయా రోజులలో ఆరాధన చేసి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. అంతేకాకుండా రాత్రి సమయంలో సాధన చేయటం గురించినటువంటి ఎన్నో విశేషాలు మనకి శాక్తేయంలో కనిపిస్తూ ఉన్నాయి. అసలు రాత్రిని రాత్రిదేవి అని అన్నారు. అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ఒక రూపం రాత్రి అంటే. కాలం అంటే కాళీ, కాలస్వరూపం. ఆమె పగటిపూటగా ఆమె ఉంటుంది తేజస్మయమైనటువంటి రూపంలో తన కిరణాల ద్వారా ఈ జగత్తుకంతా కూడాను కావలసినటువంటి శక్తినిస్తున్నది. రాత్రిపూట చంద్రస్వరూపిణిగా పగలంతా కష్టపడినటువంటి బిడ్డలు చక్కగా నిద్రపోవాలి, మానసికమైనటువంటి ఉల్లాసంతో ఉండాలి అని వెన్నెల వెలుగుల్ని ప్రసరింపచేస్తూ ఉంటుంది. అటువంటి దేవికి సంబంధించి రాత్రి దేవిగా మనకి వేదకాలం నాటి నుండి కూడా అమ్మవారికి సంబంధించినటువంటి స్తుతి ఆరాధన కనిపిస్తున్నది. ఋగ్వేదంలో అయితే రాత్రిదేవికి సంబంధించినటువంటి 8 రుక్కులు మంత్రములు మనకి చెప్పబడ్డాయి. అలాగే సప్తశతిలో కూడాను అమ్మవారికి సంబంధించి రాత్రి సమయానికి సంబంధించి ఆ దేవి తత్వం ఎట్లా ఉంటుంది, అసలు ఎందుకు రాత్రిపూటే సాధన చేయాలి అనేటువంటి విషయాలను అందించేటువంటి స్తుతులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అందులో దేవి గురించి ఒక మాట చెప్పారు. మహావిద్య మహామాయ మహామేధ మహాస్మృతి మహామోహా చ భవతి మహాదేవి మహాసురి అని చెప్పారు. రాత్రిదేవి లక్షణం ఎలా ఉంటుంది అంటే ఆమె మహావిద్య, గొప్ప విద్య. అంతేకాదు మహామాయ, మాయాశక్తి కలిగినటువంటి దేవత, మహామేధ, మహాస్మృతి, అంతేకాదు మోహ శక్తిని కలిగి.
యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. తలకు పూసే మరుగుమందు. ఈ తలకు పెట్టే మరుగుమందు చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది.
ఇప్పటికే చాలా మంది ఫేక్ మందులు కొనుక్కుంటున్నారు, డబ్బులు మోసపోతున్నారు. చాలా మంది మేము ఫేక్ మందులు తీసుకుంటున్నాం, మోసపోతున్నాం అని చెప్తూ ఉంటున్నారు. కానీ దయచేసి నేను ఎప్పుడు ఫేక్ మందులు అమ్మటం కానీ పనిచేయని మందులు అమ్మి డబ్బులు తీసుకునే వ్యక్తిని కాదని ముందే చాలా వీడియోస్లో చెప్పాను. అలాగే చాలా మంది మా వీడియోస్ వాళ్ళు అప్లోడ్ చేసుకుని వాళ్ళ సొంత నేమ్స్ తో ఛానల్స్ పెడుతున్నారు. మా వీడియోస్ ఎక్స్ట్రా అయినా కొత్త ఛానల్స్ మేము పెట్టి ఉన్నట్లయితే ఛానల్స్ లో మా ఫోన్ నెంబర్స్ మాత్రమే ఉంటాయి, అదొకటి గుర్తు పెట్టుకోండి. మాకు సంబంధించిన నెంబరు 9493192986, 9347821965, ఈ నెంబర్లు మాత్రమే ఉంటాయి. అలాగే ఇంకో నెంబరు వొడాఫోన్ నెంబర్ ఒకటి ఉంది. ఈ మూడు నెంబర్లు మాత్రమే ఉన్న వీడియోస్ మావి, మిగతా వీడియోస్కి మాకు సంబంధం లేదు. దయచేసి మందు తీసుకునేవారు మావో లేదా ఎవరి వీడియోస్ చూసుకుని తీసుకోండి. నెక్స్ట్ వచ్చి తలక పూసే మందు. ఇది తలక పూసిన మందు చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. పెట్టిన రోజు నుండి 24 గంటల్లో పనిచేసే మందులు కూడా ఉన్నాయి. ఈ మెడిసిన్స్ చాలా మంది అవతల వారు తీసుకుంటున్నారంటే కొంతమంది ఇది అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారు. ఏయో వీడియోస్ మొక్కలు చూపిస్తే అవి ఆ మందులు పనిచేస్తాయి చెప్పినట్టుగా అనుకుని పిచ్చి పిచ్చిగా గోరోజనం కలిపితే అడుగుదండాకు, ములగ్గింజలు, నేల మొలక ఇలాగే పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి వీడియోలు పెట్టి ఫేక్ మందులు చాలా మంది ఇస్తున్నారు. అవి దయచేసి అలాంటి మందులు పనిచేయవు. నాకు ఫోన్ చేసి నేల మొలక గింజలు నేను చేత్తో పట్టుకున్నాను అడుగుదొండాకు, ఇది ఎలా తయారు చేయాలో ఒకటి అడిగాడు. అర్జెంటుగా ఫోన్ పెట్టాను, నేను తిట్టి పెట్టాను. ఎందుకంటే అడుగుదొండాకుతోటి నేల మొలకతోటి మీకు కడుపుకు గాని తలకు గాని ఏందులోని మందు అనేది లేదు, పనిచేయదు. దయచేసి జనాలు వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మోసపోకండి. తలకు పెట్టే మరుగు మందులో 35 రకాల మూలికలు, ఆకులు, వేర్లు కలిపి ఉన్న మందు అది. ఒక పసర ముద్ద లాంటి మందు అది, లేదా పౌడర్ లాంటి మందు ఉంటుంది. అంతేగాని జనాలు చెప్పినట్టుగా మీరు నమ్మి మోసపోకండి. భారీ హెడ్డింగ్లు, మీకు కళ్ళు మిరిపెట్లు కొలిపే హెడ్లైన్స్ పెట్టి మిమ్మల్ని మిస్ప్లే చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు మందు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి తీసుకోమని చెప్తున్నాను. ఈ ఎవరైనా సరే మేము చూపించినట్టుగా లైవ్ వీడియో ఎప్పుడూ చూపించలేదు. మావైతే తప్పనిసరిగా లైవ్ వీడియోస్ అనేది చాలా వీడియోస్ లో మేము చూపించాం, కానీ ఎవరు లైవ్ వీడియోస్ అనేవి చూపించడం లేదు. అలాగే ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్తున్నారు. కానీ అది అలా వాళ్ళు చెప్పినట్టుగా చేస్తే మందు అనేది పని చేయదు. ఒక స్పూన్కి, 2 స్పూన్లకి, 3 స్పూన్లు ఇచ్చే మందు ఎప్పుడు పనిచేయవు. అలాగే అవి పనికిరాని మందులు అవి. దయచేసి మీరు మందు తీసుకునేటప్పుడు వెనక ముందు ఆలోచించండి, మోసపోవద్దని నేను చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే మీ సమస్యలు అవతల ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మిమ్మల్ని మోసగిస్తేనే మా వరకు వస్తారు. ఇలా మోసపోయిన వారు మమ్మల్ని నమ్మి డబ్బులేసి మమ్మల్ని దేవుళ్ళ కొలుస్తారు. అలాంటి ప్రొఫెషన్లో ఉన్న మేము మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మీతో తిట్టించుకునేలాగా మేము ఎప్పుడూ ఉండం. మందు అనేది నేను ఇచ్చిన మందు 24 అవర్స్లో పెట్టే మందులు, అవి ఖరీదు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సరే ఒక మనిషి మరో మనిషిని మార్చుతున్నాడంటే 4,000కి 3,000కి మందు ఇస్తున్నారంటే అది తక్కువ రేటుకు వస్తుందని మీరు అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఒక తక్కువగా మందు అమ్ముతున్నారంటున్నా, లేకపోతే కొంతమంది తక్కువ రేటు మందులు, కొంతమంది ఎక్కువ రేటు మందులు కూడా రేట్లు చెప్తున్నారు. ఈ రేట్లు చెప్పి మీరు ఎవరు నమ్మాలో తెలియని డైనమోన స్థితిలో మీరు ఉంటున్నారు. కానీ ఒకటి చూడండి, వాళ్ళు చెప్పే ఎలాంటి చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అనేది వెనక ముందు చూడండి. ములగాకులు తోటి, తెల్ల జిల్లేడుతోటి ఇలాంటి పనికిమాల చెట్లు ఆకులతో మందులు అనేవి తయారైపోవు. ములగింజలతోటి ఎలాగ మందు అయిపోతుంది? బట్టలకు పూసే మందు చేసేవాడు ఇప్పుడైతే ఎవడో లేడు. ఇదంతా పక్కా మోసం ఇది. కాబట్టి మీరు ఎవరిని పడితే వాళ్ళని నమ్మొద్దని చెప్తున్నాను. తలకు పెట్టే మందు ఉంది, అది ఖరీదైంది. నేను ఇచ్చిన మందు పనిచేయకపోతే మీకు డబుల్ కాదు త్రిబుల్ ఇప్పిస్తాను మీరు ఇచ్చిన డబ్బుకి. ఎంతో మందికి, ఎన్నో మందికి నేను ఇచ్చాను. నా ద్వారా తీసుకున్న వారి నెంబర్స్ ఎవరైనా ఇస్తాను నేను ప్రౌడ్గా. లేడీస్ అయితే ఎవరు చెప్పరు, కానీ జెంట్స్ అయితే కొంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు నా క్లయింట్లు. కాబట్టి మీరు మందు తీసుకునేటప్పుడు వెనక ముందు ఆలోచించి వాళ్ళు ఏం చెప్తున్నారా, ఎలా చెప్తున్నారా అని నమ్మండి. అంతేగాని ఫేక్ సన్నాసుల్ని నమ్మి మీ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోవద్దు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు ఎవరో కుక్కలకు అన్యాయంగా ఆన్లైన్లో వేసి మోసపోవద్దు. మోసం చేసే వాళ్ళు ఎప్పుడు ఇంటికి పట్టుకొచ్చేస్తామని చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకం ఇంటికి తీసుకొచ్చి మందిస్తున్నాడంటే వాడు నిజమైన గురువు ఎవడో ఇంటికి పట్టుకొచ్చి ఇవ్వడు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పిన ఆకులు పేర్లు చూసి అవి పనిచేస్తుందో లేదో తెలియకుండా ఏ మంత్రోచ్చారణ లేకుండా ఏదో నూరేసి మీకు 3,000కి 4,000కి సవకి ఇచ్చేస్తుంటే పనిచేస్తాను అనుకోవడం మీ భ్రమ. ఈ మెడిసిన్ అనేది చాలా రకాలుగా ఎన్నో రకాల మూలికలేసి మందు తయారు చేస్తాము. కాబట్టి నా దగ్గర తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మందు పవర్ఫుల్ గా చేసేస్తాను, కానీ పనికిరాని మాటలు, మనిషిని మోసం చేసే మాటలు ఎప్పుడు నేను చెప్పను. కాబట్టి అలాగా మీ దగ్గర డబ్బులు తీసుకుని మీరు మీకు పనికిరాని మందు ఇచ్చేవాడు ఎవడైనా సరే రోడ్డు మీద కుక్క చావు మాట, కుక్క చావు చేస్తారు. ఇప్పుడైతే లేటెస్ట్ గా కరోనా చావు అన్నా, కరోనా చావు దానిలా భయంకరంగా ఉంటది అన్నమాట వాళ్ళ చావు. ఎందుకంటే ఎవరి డబ్బులు ఎవరు అన్యాయంగా తినకూడదు. మీ డబ్బు తినేవాడు ఎవరికైనా సరే క్యాన్సర్ లాంటి వ్యాధులు లేకపోతే రోడ్డు యాక్సిడెంట్లో అయిపోతాయి. ఎందుకంటే కష్టపడేసిన డబ్బులు మీరు సంపాదించి అప్పు చేసో, మీ పార్ట్నర్ మోసం చేశాడనో చేసిందనో, ఇంట్లో పార్ట్నర్ తెలియకుండా సీక్రెట్ గా మనం సంపాదిస్తారు. ఎంతో బాధతో ఉండి ఎవరికి చెప్పుకోలేని మాటలు మాతో చెప్పుకుంటారు. అలాంటి వాళ్ళని మోసం చేసేవాడు ఎవడైనా సరే క్యాన్సర్ లాంటి మహమ్మారి జబ్బు, ఎయిడ్స్ లాంటి మహమ్మారి జబ్బు, లేకపోతే రోడ్డు మీద యాక్సిడెంట్ అయి సాగు చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీకి ఒక కుటుంబం నాశనం అయిపోతారు. ఇలా ఎవడైనా సరే ఫేక్ మందులు అమ్ముతున్న జాగ్రత్త అని వీడియో పెట్టినోడు ఇంతవరకు ఎవ్వడూ లేడు. నేను ఎంటైర్ టోటల్ ఛానల్స్ నేను అంత ధైర్యంగా పెడుతున్నాను. నేను అలా పెడుతున్నానంటే ఇంతమంది ఫేక్ ఉన్నారు జాగ్రత్త అని చెప్తున్నానంటే నాకు ఎంత ధైర్యం ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. మంత్ర తంత్ర యంత్ర ఏ రకమైన తాంత్రిక విధానాలైనా నేను చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను, చాలా మంది ఫాలో అయి ఉన్నారు. కాబట్టి పనికిరాని ఎదవలు గురువు అని చెప్తే వాళ్ళకి మీరు దయచేసి మొక్కకండి. గురువు అనేవాడు అలాగ ములగ్గింజలు, పన్నీరుతోటి, అడవి దొండాకుతోటి, నేల మొలకతోటి, పిచ్చి పిచ్చి ఆకులు తెల్ల జిల్లేడుతోటి, ఇప్పుడు ఈ మధ్యన ఆడలు కూడా తయారయ్యారు. ఈ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, ఈ మందు తయారు చేసుకోండి, ఈ మంత్రం తయారు చేసుకోండి అని చెప్పి. ఈ పిచ్చి పిచ్చి మాటలు నమ్మి మోసపోకుండా ఉంటారని సెలవు తీసుకుంటున్నాను. సర్వేజన.